హాయ్, నమస్తే, welcome to Manam T V. ఏదైతే మేడ్చల్ మల్లారెడ్డి కాలేజీలో వివాదం అయితే తారాస్థాయికి చేరిందని చెప్పవచ్చు. మల్లారెడ్డి కాలేజ్ మేడ్చల్లో లేడీస్ హాస్టల్లో సీసీ కెమెరాలు అమర్చి దృశ్యాలు తీస్తున్నారని పెద్ద ఎత్తున బాలికలందరూ కూడా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేయడం అయితే జరిగింది. వారికి మద్దతుగా విద్యార్థి సంఘాలు, అనేకమైన విద్యార్థి సంఘాలు కూడా తడయ్యాయి. రాత్రి తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే మల్లారెడ్డి కాలేజీకి చెందిన యాజమాన్యం అయితే ఇప్పుడు దాకా స్పందించలేదని విద్యార్థి నాయకులైతే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఈ ఘటనకు సంబంధించి ఐదుగురు వ్యక్తులను అయితే అరెస్ట్ చేశారని పోలీసులు అదుపులోకి తీసుకున్నారని అయితే తెలుస్తోంది. అయితే పూర్తి విచారణ జరిపి వారిని కఠినంగా శిక్షిస్తామని అయితే చెప్తున్నారు. పోలీసులు కేవలం సంఘటన జరిగిన తర్వాత దాన్ని అరికట్టే ప్రయత్నం చేస్తారు తప్ప పోలీసులు చేసేది ఏది ఉండదని, ఖచ్చితంగా యాజమాన్యం దీనిపై బాధ్యత వహించాలంటూ కూడా పోలీసుల తరపు నుంచి చెప్పడం అయితే జరుగుతుంది. అయితే మల్లారెడ్డికి కాలేజీకి సంబంధించిన ఎవరైతే యాజమాన్యం ఉన్నారో, మల్లారెడ్డి అంటే తెలియని వ్యక్తులు అయితే హైదరాబాద్లో ఉండరు. ఆయన అనేకమైన విద్యా సంస్థలు ఉన్నాయి. గతంలో మంత్రి కింద కూడా పనిచేసిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే మల్లారెడ్డి కాలేజీకి సంబంధించిన యాజమాన్యం అయితే ఈ ఘటన సంబంధించిన ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే లేడీస్ హాస్టల్లో అసలు వాళ్ళు ఏ రకంగా వచ్చారు, ఏ రకంగా కెమెరాలు అమర్చారు అనేది పోలీసుల దర్యాప్తులో తేలాల్సి ఉంది. అయితే మల్లారెడ్డి కాలేజీలో ఈ విధంగా జరగడం అటు తల్లిదండ్రుల్లో, బాలికల తల్లిదండ్రుల్లో కూడా తీవ్ర ఆందోళనకు అయితే గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. బాలికలు మాత్రం దీన్ని తీవ్ర స్థాయిలో దీన్ని తిప్పికొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ రకంగా చేస్తున్నా సరే యాజమాన్యం కనీసం ఇక్కడికి రావట్లేదని, ఎంత నిరసన చేస్తున్నా పట్టించుకోవట్లేదని అయితే అటు బాలికల నుంచి కానీ ఇటు విద్యార్థి సంఘాల నుంచి కానీ తీవ్ర ఆందోళన అయితే నెలకొంది. అయితే దీన్ని పూర్తి స్థాయిలో దీన్ని అరికట్టే ప్రయత్నంలో పోలీసులు అయితే ఉన్నారు. వారి పని వారు చేసే ప్రయత్నంలో అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి పూర్తి విచారణ చేసి ఈ ఘటనకు సంబంధించిన వ్యక్తులను పూర్తి స్థాయిలో కేసులు నమోదు చేసి అరెస్ట్ చేస్తామని అయితే పోలీసులు చెప్పడం జరుగుతుంది. అయితే మల్లారెడ్డి యాజమాన్యానికి సంబంధించి పూలమ్మినా పాలమ్మినా కష్టపడి వచ్చినా అని ఈ రకంగా చెప్పే యాజమాన్యం ఇప్పుడు దాకా స్పందించకపోవడం అయితే తీవ్ర దుమారాన్ని రేపుతుంది. ఖచ్చితంగా ఎవరైతే వాళ్ళ కాలేజీల్లో చదువుతున్న బాలికలు కానీ మహిళలు కానీ ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా రక్షణ కల్పించాల్సిన బాధ్యత అయితే మటుకు యాజమాన్యంకే ఉంది. అసలు సీసీ కెమెరాలు ఏ రకంగా ఆ కాలేజీలోకి జొరబడ్డాయి, ఎవరు దీన్ని అమర్చారు, ఎవరిని బ్లాక్మెయిల్ చేసే దిశగా అసలు సమాజం ఎటుపోతుందనే దిశగా కూడా ఈ సంఘటనలు దారితీసే పరిస్థితి అయితే ఉంది. దీన్ని అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేసి పోలీసులు అయితే దీన్ని సీరియస్గా తీసుకున్నట్టయితే తెలుస్తుంది. అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేసి ఎవరైతే ఈ సంఘటనకు పాల్పడిన వారు ఉన్నారో వారిపై చర్యలు తీసుకుంటామని అయితే పోలీసులు చెప్పడం జరుగుతుంది. అయితే ఇటు విద్యార్థి సంఘాలు అయితే కనుక దారుణంగా దూ దూషిస్తున్నారు. ఎందుకు రాలేదు ఇప్పుడు దాకా, యాజమాన్యం ఇప్పుడు దాకా రాకపోవడానికి కారణాలేంటి, ఖచ్చితంగా వారు వచ్చి సమాధానం చెప్పాలి. వారు కేవలం సంపాదించుకోవడానికే తప్ప ఇటువంటి రక్షణ లేకుండా ఈ రకంగా ఉండడానిపై ఏమి సమాధానం చెప్పాలో ఖచ్చితంగా విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు ఖచ్చితంగా సమాధానం చెప్పాలంటూ కూడా విద్యార్థి సంఘాలు అయితే తీవ్ర ఆందోళన బాటపట్టాయి, తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించిన కేవలం మల్లారెడ్డి కాలేజీ అంటే కేవలం దోచుకోవడానికే, ఫీజులు వసూలు చేయడానికే తప్ప ఇటువంటి మహిళలు కూడా కనీసం రక్షణ కల్పించలేని పరిస్థితి అయితే కాలేజీల్లో ఉందని అయితే పలువురు విమర్శలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనిపై మల్లారెడ్డి యాజమాన్యం ఏ రకంగా స్పందిస్తుంది, ఈ సంఘటనలపై ఏ రకమైన చర్యలు తీసుకుంటుందని కూడా మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. దీనిపై ఈ ఈ సంఘటన పాల్పడిన వ్యక్తులను అయితే ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. ఖచ్చితంగా వారిని చట్టపరమైన కేసులు నమోదు చేసి వారికి శిక్ష పడే విధంగా పోలీసులు చేస్తామని అయితే తెలుపుతున్నారు.